నచ్చిందా మీకు? నచ్చింది అనుకుంటున్నాను. వేడి వేడి అన్నంలోని కడుపు నిండా చిన్నపిల్లలు మొదలుకొని పెద్దవాళ్ళ వరకు వేసుకుని తినొచ్చండి. ఉదయాన్నే అవసరమైతే ఒక్క గ్లాసు ఇలా తేర్చుకుని
చిన్న గోలీ అంతా చింతపండు అన్నమాట. ఇది వేసుకుంటే సరిపోద్ది. నాలుగు టమాటాలు ఇవి శుభ్రంగా ఇలాగా పిసుక్కోవాలి. ఇలా పిసుకుంటే దీని జ్యూస్ అనేది బాగుంటుంది అనమాట, రసం వస్తుంది. చూస్తున్నారు దీంట్లో రసం ఎలా వస్తుందో. ఇలా మరీ గట్టి పళ్ళు కాకుండా మరీ మెత్తని పళ్ళు కాకుండా మధ్యలో ఉన్నాయి. ఇలాగా పిసుకుంటే బాగుంటుంది. ఈ రసం తీసి
తగినంత ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా మెంతులు, కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ధనియాలు, రెండు రెమ్మలు, అలాగే రెండు ఎండుమిరగాయలు, అలాగే వాము. వాము అన్నిటి మీద కొద్దిగా ఎక్కువ ఉండాలండి. అలాగే టమాటా గుజ్జు చేసుకుని పెట్టుకున్నాం కదా, టమాటా గుజ్జు అదనమాట. ఈ వాము టమాటా చారు చాలా బాగుంటుందండి. తగినన్ని నీళ్లు, మనం ఎంత చారు పెట్టుకుంటామో మనం తినేదాన్ని బట్టి నీళ్ళు పోసుకోవాలి, సరిపోతుంది. అలాగే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అలాగే సాల్ట్ అనమాట. రెండు స్పూన్లు వేస్తున్నాను, చాలా బాగా చూసి తర్వాత వేసుకుందాం. అలాగే ఒక స్పూను పసుపు అనమాట. ఎంతండి ఇది తలా తలా మరిగితే ఒక రెండు మూడు పొంగులు వస్తే సరిపోతుంది. తాలింపు అన్నీ కూడా తర్వాత వేసే పని లేదు, ముందు వేసేసుకున్నాం కాబట్టి కారం కూడా అవసరం లేదండి. పచ్చిమిరకాయలు ఎండుమిరగాయలు వేసుకున్నాం కాబట్టి సరిపోతుంది. ఈ టమాటా వాము ఈ అన్నిటితో కలిపి ఉడికితే బాగా మరిగితే చాలా అంటే చాలా బాగుంటుందండి. చూద్దాం. చారంట నాకు కూడా పొయ్యమని మరి ఒక ఇద్దరు అడిగారు. చారు ఆర్డర్ అనమాట. మన టమాటా ఈ వాము చారు వాళ్ళు ఎప్పుడు పెట్టుకోలేదంట, నాకు కూడా ఏమని అన్నారు. అందుకే మరి కొంచెం ఎక్కువ వేసాను. సరేనా అండి, ఇది మరిగించుకుందాం. తలతలా మరగాలి. అలా కలాపిలా ఆడుతూ ఉంటే చారు చాలా బాగుంటుంది మరిగేటప్పుడు. అదే టైంలో లేలేత కరివేపాకు వేసుకుంటే భలే ఉంటుందండి మరిగేటప్పుడు, సూపర్గా ఉంటుంది అనమాట. అంతే అండి, అయిపోయింది మనకి చారు, మరిగిపోయింది బాగానే. ఇదే టైంలో కొద్దిగా కొత్తిమీర ఎలా చల్లుకుంటే మనకి రెడీ అయిపోయిందండి సారు. వాము టమాటా సారు అనమాట మనకి రెడీ అయిపోయింది. నచ్చిందా మీకు? నచ్చింది అనుకుంటున్నాను. వేడి వేడి అన్నంలోని కడుపు నిండా చిన్నపిల్లలు మొదలుకొని పెద్దవాళ్ళ వరకు వేసుకుని తినొచ్చండి. ఉదయాన్నే అవసరమైతే ఒక్క గ్లాసు ఇలా తేర్చుకుని ఇవన్నీ లేకుండా చక్కగా ఓన్లీ రసం మాత్రమే తీసుకుని ఒక గ్లాసు తాగితే అరుగుదల ఇస్తుంది, చాలా బాగుంటుంది. ఇదైతే మాత్రం ఎవరమైనా సరే వదలకుండా ఈ చారు ఇలాగా పెట్టుకుని వేసుకుని ఎలా వచ్చిందో నాకు మీరు కమెంట్ రూపంలో తెలియచేయండి. ఇదివరకు ఎవరైనా ఇలాగా చేసుకున్నారా, ఈ చారుని ప్రయత్నించారా? ఒకవేళ లేకపోతే ఇలా చేసి చూడండి, నన్ను నమ్మండి, చాలా అంటే చాలా బాగుంటుంది. సరేనా? నచ్చితే లైక్ వేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి. బాయ్ అండి. వాము టమాటా చారు రెడీ అయిపోయింది వేడివేడిగా.